రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఫీజు నియంత్రణ చట్టం తీసుకొస్తా అని ఆనాడు హామీ ఇచ్చాడు ఇప్పటికీ అకాడమీ స్టార్ట్ అయినా దాన్ని ఊసెత్తకపోవడం చాలా దురదృష్టకరం మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి ద్యో నుంచి ఒకటే డిమాండ్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలి పేద విద్యార్థులకు విద్యను అందించాలని విద్యను అందించాలని మేము భారత రాష్ట్రాన్ని విద్యార్థి రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది ఎన్నో మన సిరిసిల్లా జిల్లా వ్యాప్తంగా చూస్తే ఎన్నో పాఠశాలలో అదనంగా దాదాపు అధిక ఫీజులు వసూలు చేస్తూ ఎన్నో ఇబ్బందులు గురి చేస్తున్నారు అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు జిల్లా యంత్రాంగం కావచ్చు వాళ్ళు ఇంతవరకు స్పందించకపోవడం చాలా దురదృష్టకరం నిజంగా ఈ డిఓ గారు కావచ్చు ఎంఈఓ గారు కావచ్చు ఖచ్చితంగా ప్రతి పాఠశాలను సందర్శించాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది ఈ అలాగే పాఠ్య పుస్తకాలు అమ్మద్దని రాష్ట్ర ప్రభుత్వము ఆదేశం జారీ చేసిన ఈ మన జిల్లా వ్యాప్తంగా ఉన్న కొన్ని పాఠశాలలు ఖచ్చితంగా పాఠ్య పుస్తకాలు అమ్ముతున్నారు అవిటి మీద చర్య తీసుకోవాలని డిఐఓ గారికి మరి ఎంఈఓ ఎంఈఓ గారికి మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ప్రతి పాఠశాలను సందర్శించి అటువంటి కళాశాలను పాఠశాలను ఖచ్చితంగా పాఠ పుస్తకాలు పాఠ్య పుస్తకాలు ఎక్కడ అమ్మితే అక్కడ పాఠశ పాఠశాలను రికగ్నేషన్ రద్దు చేయాలని మేము ఈ సందర్భంగా భారత రాష్ట్రం విద్యార్థి నుంచి మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది లేకపోతే రానున్న రోజుల్లో పాఠ పుస్తకాలు కావచ్చు అలాగే కొన్ని అధికంగా వసూలు ఫీజులు వసూలు చేస్తున్న పాఠశాలలు కావచ్చు అధికారులు స్పందించకపోతే రానున్న రోజుల్లో మేము జిల్లా కలెక్టర్ ఆఫీసును ముట్టడిస్తామని సందర్భంగా తినడం జరుగుతుంది అయ్యా ఎన్నిసార్లు మీకు అలాగే ఇక్కడ కొన్ని కళా పాఠశాలలు షిఫ్టింగ్ పర్మిషన్ లేకుండా కూడా నడవడం జరుగుతుంది అధికారులకు వెంటనే స్పందించి అమిషన్ మీద చర్యలు తీసుకోవాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థుల నుంచి డిమాండ్ చేస్తున్నాం లేకపోతే మేమే ఖచ్చితంగా పాఠశాలల ముందు అలా పాఠశాలల ముందు ధర్నా చేస్తామని సందర్భంగా తెలియడం జరుగుతుంది అధికారులకు నిమ్మకు నేనెత్తినట్టు చూడడం కాదు ఖచ్చితంగా పేద విద్యార్థులకు దృష్టిలో పెట్టుకొని విద్యను అందించాలని దృష్టిలో పెట్టుకొని పాఠశాలలు ఖచ్చితంగా అధిక అధిక ఫీజులు వసూలు చేస్తున్న పాఠశాలలపై చర్య తీసుకోవాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి డిమాండ్ చేయడం జరుగుతుంది అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఇప్పటి నుండే ఖచ్చితంగా అకాడమీ స్టార్ట్ అయింది కాబట్టి ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని ఆనాడు కాంగ్రెస్ ఎన్నికల వాగ్దానంలో మేము ఖచ్చితంగా ఫీజు నియంత్రణ చట్టం తీసుకొస్తామని సందర్భంగా తెలియడం జరిగింది ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత గద్ద ఎక్కిన తర్వాత విద్యా వ్యవస్థనే పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరం నిజంగా వాళ్లకు విద్యార్థుల మీద ఏమైనా ప్రేమ ఉంటే వాళ్ళ బంగారు భోష దృష్టిలో పెట్టుకొని ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది ఇప్పటికైనా మన సిరిసిల్గా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న అధిక ఫీజులు వసూలు చేస్తున్న పాఠశాలపై ఉన్నతాధికారులు ఖచ్చితంగా వాళ్ళు చర్యలు తీసుకోవాలి లేకపోతే మేము రానున్న రోజుల్లో విద్యార్థులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అలాగే అవసరమైతే కలెక్టర్ ఆఫీస్ ముట్టడించడానికి వెనుక అని సందర్భంగా